嗯。 నమస్కారం సక్సెస్ స్వాగతం అవంతిలో రెండు రోజుల సాంకేతిక ప్రదర్శన ప్రారంభం సమస్యలు పరీక్షించే సాంకేతిక నైపుణ్యంపై అవంతి పాలిటెక్నిక్ కళాశాల మరియు అవంతి ఇంజనీరింగ్ కళాశాల సంయుక్తంగా పేరుతో రెండు రోజుల పాటు నిర్వహించే సృజనాత్మక సాంకేతిక ప్రదర్శన నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని మాకవరపాలెం అవంతి కళాశాలలో ప్రారంభమైంది ముఖ్య అతిథులుగా చోడవరం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ నాగరాజు రాంకో సిమెంట్ అనకాపల్లి డిప్యూటీ జనరల్ మేనేజర్ సికిందర భాష ఆంధ్రప్రదేశ్ మాజీ పర్యాటక శాఖ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అవంతి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మోహన్ రావులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు అనంతరం స్వర్గస్థులైన భారతదేశ ప్రధానమంత్రి గొప్ప ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అవంతి పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఆర్ ప్రసాదరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాంకో సిమెంట్ అనకాపల్లి డిప్యూటీ జనరల్ మేనేజర్ శిఖేందర్ బాషా మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తన భవిష్యత్తు బాగుపడే విధంగా అడుగులు వేయాలని అందుకుగాను లక్ష్యాన్ని ఏర్పరచుకుని సరైన నిర్ణయాలు తీసుకోవాలని కోరారు ప్రస్తుత కాలంలో టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందుతూ ఉంది ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతిక విజ్ఞానం మెరుగుపరుచుకోవడం ద్వారా మంచి ఉపాధి అవకాశాలు సాధించవచ్చన్నారు చోడవరం పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ నాగరాజు మాట్లాడుతూ విద్యార్థుల యొక్క వినూతన సాంకేతిక ఆలోచనలో ఇటువంటి సాంకేతిక నమూనాల ప్రదర్శన ద్వారా బయటపడుతుందని అలాగే విద్యార్థుల్లోనే దాగి ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రేరేపించవచ్చని అన్నారు ఆంధ్రప్రదేశ్ మాజీ పర్యాటక శాఖ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ సాంకేతిక విజ్ఞానాన్ని పెంపొందించటకు పాలిటెక్నిక్ విద్య పునాది వంటిదని అందువలన ప్రభుత్వాలు ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ విద్యను బోధించడానికి అనుమతులు జారీ చేసిందన్నారు సుజన టూకే ట్వంటీ ఫోర్ వంటి కార్యక్రమాలు విద్యార్థి యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించడమే కాకుండా విద్యార్థుల్లోని వినూత్న సాంకేతిక ఆలోచనలను వెలికి తీస్తుందని తెలిపారు వివిధ రంగాల్లో విజయాలు సాధించిన వారందరూ పాలిటెక్నిక్ అభ్యసించిన వారేనని పాలిటెక్నిక్ విద్యను అభ్యసించి సాంకేతిక పరిజ్ఞానాభివృద్దికి పునాదులు వేయాలని కోరారు భారతదేశం మాజీ రాష్టపతి స్వర్గీయ డాక్టర్ అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకుని మీకున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని సమాజానికి ఉపయోగపడేలా ఉండాలని కోరారు అలాగే కళాశాలలో ఉపాధి కల్పన కోసం కమ్యూనికేషన్ స్కిల్స్ సమస్యలను పరిష్కరించే నైపుణ్యం మీద శిక్షణ ఇస్తున్నామని ఇవి ఉద్యోగం సంపాదించడానికి అవసరమని తెలిపారు సాంకేతిక ప్రదర్శనలో భాగంగా వివిధ పాలిటెక్నిక్ కళాశాల నుంచి ఎనభై ఒక్క సాంకేతిక నమూనాలు యాభై పత్రిక ప్రదర్శనలు మరియు వివిధ పాఠశాల నుంచి మొత్తం ఇరవై ఒక్క సాంకేతిక నమూనాలు ప్రదర్శనలు ఉంచారు అలాగే ప్రదర్శనకు వివిధ కళాశాలలు పాఠశాల నుంచి సుమారు తొమ్మిది వందల మంది విద్యార్థులు ఉంచిన సాంకేతిక నమూనాలను వీక్షించారు కాలేజీలకి వీవి స్కూల్కి సంబంధించినటువంటి తెలుగు ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ప్రదర్శించడం జరిగింది ఈ ప్రాజెక్ట్లో ముఖ్యంగా ఎలక్ట్రానిక్ బేసిడ్ ప్రాజెక్ట్స్ అండ్ సిమ్లర్గా మెకానికల్ బేసిడ్ అండ్ ఐఓటీ బేస్డ్ ప్రాజెక్ట్స్ అనేవి కోరు జరిగింది ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఈ రీచ్ సంబంధించి అంటే సొసైటీకి అవసరమైనటువంటి నీడ్స్ లైక్ ఆటోమేషన్ సిస్టమ్స్ కాబట్టి లేదంటే సంబంధించినటువంటి ఆటోమేషన్ అలాగే వెహికల్ ట్రాఫిక్ సిస్టమ్ ట్రాఫిక్ సిస్టమ్ అలాగే విండ్ మిల్స్ కొన్ని రకాల సృజనాత్మకమైనటువంటి ప్రాజెక్ట్స్ అన్ని చాలా చక్కగా పిల్లలు ప్రదర్శించారు ఈ ప్రాజెక్టులు ముఖ్యంగా విండ్ మిల్లు అండ్ మెకానిక్ ఆటోమే మెడికల్ సో ఫస్ట్ ప్రాజెక్ట్ ఏమిటంటే ఆ మెడికల్కి సంబంధించినటువంటి హాస్పిటల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి సెక్షన్ వాటిని చాలా చక్కగా చేశారు సో ఇవి రియల్ టైమ్ అప్లికేషన్స్కి చాలా జాగ్రత్తగా ఉన్నాయి సో వీటిని మరి కొంచెం పేటెంట్స్ అంటే పేటెంట్స్ అవసరం అయితే పేటెంట్ తెచ్చుకొని వాటిని సొసైటీకి ఉపయోగపడేటట్టు వీటిని చేసినట్టయితే ఇంకా ప్రజలందరికీ అందుబాటులో పడతాయని ఇలా ఈ సందర్భంగా నేను తెలియదు ఒక టూ డేస్ట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది దీంట్లో ఎక్చువల్గా గొప్పగా స్టూడెంట్స్ చాలామంది పార్టిసిపేట్ చేయడం జరిగింది ఈ అవర్తి కాలేజ్ అంతే కాకుండా సుమారుగా ఒక పది కాలేజీలు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కానీ రైట్ కానీ ఇలా పది పది కాలం నుంచి వాల్వ్పెట్టిన స్టూడెంట్స్ టోటల్గా

రాకపో జీవంగా వచ్చారు భాష గవర్నమెంట్ బాబుగా చూడడం చూసుకోవాలి వచ్చారు మరి మిగిలిన వాళ్ళు కూడా వచ్చారు చాలామంది తెలిసి సో అందరూ కూడా ప్రజలను పిలుసు జరిగింది వాళ్ళు ఓన్గా ఐడియా తోటి చాలా మంచి మంచి ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్కి కమిగా లెటర్ పోతున్నారో అనుకుంటున్నారు చిన్నపిల్లలు నేను తీసుకు ఒకసారి వెళ్ళిపోతున్నారు పేరెంట్స్ వాళ్ళ పాపలు వెళ్ళి బయటకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రోజు రాత్ర సో దాన్ని కూడా ఎలాగే సెక్యూరిటీ పాయింట్ కానీ సేఫ్టీ పాయింట్ కానీ ప్రాపర్ బ్రీస్ కానీ ఇలా రకరకాలుగా ఇంట్లో వాళ్ళు టైలెక్ట్ చేయడం జరిగింది చాలా సంతోషం సార్ మళ్ళీ ఎంత అయితే చదువు ఈ రెండు